కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పల్నాడు జిల్లా నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని 7వ మరియు 6వ వార్డుల నందు ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోనికి తీసుకెళ్లడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు వార్డులలో ఇంటింటికి వెళ్లి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం గురజాల నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని మరియు సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు ఉన్నం నాగమల్లికార్జున్ రెడ్డి, పిడుగురాళ్ల యార్డు చైర్మన్ తురక వీరస్వామి, పిడుగురాళ్ల పట్టణ పార్టీ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు, వార్డు ఇన్ఛార్జ్ మరియు పిడుగురాళ్ల మండలం టౌన్లలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు, యువత, పిడుగురాళ్ల పట్టణంలోని 6వ మరియు 7వ వార్డులలో నాయకులు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
ఏం చెప్పట్లేదు నువ్వు చూడు, నాకు చూడు.